యుద్ధరంగంలో వినియోగించే ఫిరంగులు, మందుగుండు సామాగ్రి తయారు చేసే ప్రతిష్టాత్మక సంస్థ భారత్ ఫోర్జ్ లిమిటెడ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. తన అనుబంధ company Kalyani strategic system limited ద్వారా పరిశ్రమ ఏర్పాటుకు ప్రతిపాదించింది. అత్యాధునిక డిఫెన్స్ ఎనర్జెటిక్స్ ఫెసిలిటీని ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ తెలిపింది. ఫిరంగులు, artillery system protective vehicles, armed vehicles of upgrade, మందుగుండు సామాగ్రి, క్షిపణులు, defence solutions, defence electronics, aerospace వంటి రంగాలపై దృష్టి సారించినట్లు సంస్థ తెలిపింది. దీంతో పాటు ఆటోమోటివ్, విద్యుత్, ఆయిల్ అండ్ గ్యాస్, నిర్మాణం, మైనింగ్, మెరైన్, రైల్వే కోచ్ల తయారీకి కూడా సంస్థ పరికరాలను సరఫరా చేస్తుందని పేర్కొంది. రెండు దశల్లో అభివృద్ధి చేసే ప్లాంట్ ద్వారా రెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రభుత్వానికి ప్రతిపాదించింది. దీని ద్వారా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ కార్మికులుగా ఐదు వందల యాభై మందికి ఉపాధి కల్పించనున్నట్లు ప్రతిపాదనల్లో పేర్కొంది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని గౌడనహళ్లి, ఆర్ అనంతపురం గ్రామాల పరిధిలోని భూములను ఇప్పటికే సంస్థ పరిశీలించింది. ఈ పెట్టుబడి వస్తే రక్షణ రంగంలో ఓ భారీ ప్రాజెక్టు రాష్ట్రానికి వచ్చినట్లు అవుతుంది.